ఏకాదశి నాడు ఉపవాసం చేసి, అంటే వీలైనంత తక్కువ ఆహారం తీసుకుని, అసలు తీసుకోకుండా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. నిర్జల ఏకాదశి లాంటి వాటికి అసలు మంచినీళ్ళు కూడా తాగరు. నమ్మో సంవత్సరానికి ఒక్కటి అలా చేయడమే చాలా కష్టం. కానీ జలం తీసుకోవచ్చు. శరీర ధర్మాన్ని కూడా మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఉపవాసం చేశాము అని చెప్పి అనారోగ్యం పాలై ఇతరులని బాధ పెట్టకూడదు కదా. కనుక శరీర ధర్మాన్ని అనుసరించి ఎక్కువ ఆహారం తీసుకోకుండా సాత్వికమైన ఆహారం మితంగా తీసుకుంటే అది ఏకాదశి ఉపవాసం కింద వస్తుంది. ఆహార నియమం మాత్రమే ఇక్కడ నేను చెప్పింది. అసలు విషయం ఏమిటో తెలుసా? భగవంతుడి ధ్యానంలో ఉండాలి. ఇవాళ ఏం తింటలేదు, పాలు పళ్ళే, వంట మానేశాం గనక ఇంటి పని చేసుకుందా, ఇంకో పని చేసుకుందా, ఇంకో పని చేసుకుందాం అంటే అది ఉపవాసం అవుతుంది, అది లంఘనం అవుతుంది. భగవద్ ధ్యానంలో మనకి నచ్చిన దైవం ఎవరినా కావచ్చు, రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, అమ్మవారు కావచ్చు, శివుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. నచ్చిన దైవాన్ని ధ్యానం చేస్తూ మనసు నిలిచి ఉండడానికి అనుకూలమైనటువంటి కాలం గనక శరీరాన్ని కూడా దానికి అనుకూలంగా ఉంచి ఆహార నియమం పాటించటం ఏకాదశి వ్రతం చేసేటటువంటి పద్ధతి.